Welcome to A News. A News ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శనివారం ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేశారు. స్థానిక వాసవి మెడికల్ హాల్ ముందు దాత టీపీసీసీ సభ్యులు కొండ చంద్రశేఖర్ సహకారంతో ఐదు వందల మట్టి వినాయకులను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ప్రస్తుత తరుణంలో పర్యావరణాన్ని ప్రతి ఒక్కరూ రక్షించాలనే ఉద్దేశంతో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని గతంలో మంచిర్యాల ప్రెస్ క్లబ్, ఆ తర్వాత మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అందరికీ అందజేయడం జరుగుతుందని తెలిపారు. మట్టి వినాయకుని పూజించిన తర్వాత పూల కుండీలో ఆ మట్టి ద్వారా మొక్కలు పెంచి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల వాసవి క్లబ్ అధ్యక్షుడు తోట ప్రవీణ్ కుమార్, కార్యదర్శి నల్మాస్ వెంకటేష్, జిల్లా క్యాబినెట్ ట్రెజరర్ కేశెట్టి వంశీకృష్ణ, జిల్లా కేసీజీఎఫ్ ఇన్ఛార్జ్ ఉత్తూరి రమేష్, అంతర్జాతీయ ప్రోగ్రాం కోఆర్డినేటర్ అప్పాల శ్రీధర్, వాసవి క్లబ్ మాజీ అధ్యక్షులు Chokkarapu Srinivas, councillor Madhamsetti Satyanarayana, chamber of commerce కార్యదర్శి ఇరుకుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గత ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు జరుపుకుంటున్నాం. శ్రీ వాసవి మెడికల్ స్టోర్ తరఫున మట్టి వినాయకులు ఉచిత పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి స్పాన్సర్గా శ్రీ వాసవి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాల్లో కూడా మేము ముందుకుంటున్నాము. ఈ వాసవి club district one zero seven A వారి సౌజన్యంతో జరుపుతున్నాము. దీనికి మంచిర్యాల అధ్యక్షులు తోట ప్రవీణ్ గారు, క్యాబినెట్ ట్రెజరర్ వంశీ గారు, వన్ జీరో సెవెన్ ఏ, వివిధ వాసవి క్లబ్ స్థాయి నాయకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, దీనికి అండదండలుగా మా యొక్క శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు, డిసిసి అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుతున్నాము. అందరూ సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజు మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వాసవి మెడికల్ శ్రీ కొండ పద్మ చంద్రశేఖర్ గారి ఆర్థిక సహాయ సహకారాలతో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిరంతరంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి సాగుతున్న మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి విజయవంతం చేసిన వారందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రస్తుత పరిస్థితుల్లో మట్టిని పూజించి ఆ మట్టి ద్వారా పూజ అనంతరం దాన్ని నిమజ్జనం అక్కడనే ఇంట్లో చేసి ఒక మొక్క నాటాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన కొండ చంద్రశేఖర్ గారి సహాయ సహకారాలతో ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.